రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ దోపిడీ జరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, శంకర్పల్లి దోపిడీకి సంబంధించి తాజా సమాచారం ఏంటి?
పోలీస్ స్టేషన్ పరిధిలో దారి దోపిడీ జరిగింది. ఒక స్టీల్ వ్యాపారి తను ఒక స్టీల్ ని డెలివరీ ఇచ్చి మిగతా డబ్బుని నలభై లక్షల రూపాయల డబ్బుని తీసుకొని వస్తున్న క్రమంలో ఒక కారు, గుర్తు తెలియని వాహనం వీళ్ళని వీళ్ళ కారుని అడ్డగించి కత్తులతో బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నలభై లక్షల రూపాయల బ్యాగ్ ని తీసుకొని ఆ అక్కడి నుంచి పరారయ్యారు. పరారయ్యే క్రమంలో నిందితుడ నిందితులు వెళ్తున్నటువంటి కారు కూడా బోల్తా పడటంతో ఆ ఒకసారిగా ఆ అక్కడి నుంచి కారులోంచి ఏదో విధంగా బయటకు వచ్చి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశారు. పారిపోయే క్రమంలో బ్యాగు కారులోంచి తీసుకునే క్రమంలో అక్కడ పదిహేను లక్షలు అక్కడే జారిపోయాయి. సో ప్రస్తుతం అయితే ఘటనా స్థలానికి ఈ విషయం తెలుసుకున్నటువంటి అంటే అక్కడ డైల్ హండ్రెడ్ కి ఈ ఘటన జరిగిన వెంటనే డైల్ హండ్రెడ్ కి వెంటనే అక్కడ ఉన్నటువంటి స్టీల్ వ్యాపారి ఫోన్ చేశారు. డైల్ హండ్రెడ్ ద్వారా ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ప్రస్తుతం పోలీసులు అక్కడ ఘటనా స్థలానికి శంకరపల్లి పోలీసులు చేరుకున్నారు. అయితే ఆ దుండగులు వదిలేసినటువంటి కారు వివరాల ఆధారంగా పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఈ కారు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చిందనేది ఆరా తీస్తున్నారు. సీసీటీవీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మొత్తం ఆ కారులో నలుగురు నలుగురు ఉన్నట్లుగా ప్రస్తుతం అంటే దుండగులు ఎవరైతే కారులో బెదిరించి పారిపోయారో ఆ కారులో నలుగురు ఉన్నట్లుగా ప్రస్తుతం ఆ బేసిక్ గా అక్కడ ఇచ్చినటువంటి బాధితుడు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా తెలుస్తోంది. ఆ ప్రస్తుతానికి ఇప్పుడు ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఎస్ఓటీ టీమ్స్ ని రంగంలో దింపారు. ఎస్ఓటీ టీమ్స్, ఇతర వెంకటపల్లి పోలీసులు అండ్ సిసిఎస్ టీమ్స్ కూడా రంగంలో దిగాయి. సో ఈ వీళ్ళు ఎటువైపు పారిపోయారు, ఎటు నుంచి వచ్చారు అనే దానిపై ఆరా తీస్తున్నారు. దాంతో పాటుగా ఈ కారుని వెంబడించినటువంటి ఎక్కడి నుంచి వెంబడించారు అనేది సీసీటీవీ కెమెరాలలో పరిశీలిస్తున్నారు. సో ఈ ఘటన ఒకసారిగా కలకలం సృష్టించింది. ప్రస్తుతం ఘటనా స్థలాల్లో కొన్ని క్లూస్ సేకరిస్తున్నారు. కారు బోల్తా పడినటువంటి నిందితుల కారు నుంచి కొన్ని ఆధారాలు సేకరించారు. ప్రస్తుతం ఈ దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. మొత్తం నాలుగు బృందాలు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది.
ధన్యవాదాలు నాగార్జున.